నంద్యాలలో జరిగిన రాష్ట్ర స్థాయి కరాటే పోటీల్లో బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని రెయిన్బో పాఠశాల విద్యార్థులు సత్తా చాటారు. పాల్గొన్న 10 మంది విద్యార్థులు గోల్డ్, సిల్వర్ మెడల్స్ ను సాధించారు. ఈ మేరకు పాఠశాలలో డైరెక్టర్ చిట్టిబాబు, పీడీ భీమతాటి రమణయ్య విద్యార్థులను సత్కరించి అభినందించారు. అనంతరం అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెయిన్బో పాఠశాల విద్యార్థులు కరాటే అండర్ 11, 14 విభాగాల్లో విజయం సాధించడం సంతోషంగా ఉందన్నారు. పాల్గొన్న 10 మంది విద్యార్థుల్లో 7 మంది విద్యార్థులు జాతీయ స్థాయికి ఎంపికవడం హర్షణీయమన్నారు. విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లో చురుగ్గా పాల్గొనాలని సూచించారు. క్రీడల్లో రాణించిన వారికి భవిష్యత్తులో ఉన్నత స్థానం దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ ఎలియాజర్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని రెయిన్బో ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు నంద్యాలలో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి 11 మరియు 14 సంవత్సరాల విభాగంలో స్థాయి విభాగంలో గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ మెడల్ సాధించినటువంటి క్రీడాకారులు జనవరి 5, 6 తేదీల్లో హైదరాబాద్లోని గచ్చిబౌలి స్టేడియంలో జరిగినటువంటి జాతీయ స్థాయి క్రీడా పోటీలో పాల్గొంటారు. నిజంగా ఈ రెయిన్బో పాఠశాలలో విద్యతో పాటు క్రీడలు ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఇవ్వడము, ఈ పాఠశాల నుంచి 5 మంది విద్యార్థులు జాతీయ స్థాయి క్రీడాకారులకు ఎంపిక కావడం చాలా అభినందనీయం. నిజంగా వీళ్ళు జాతీయ స్థాయిగా కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా మంచి ప్రతిభ కనపరిచి ఈ పాఠశాలకు, ఈ జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఆశిస్తూ ఈ విషయాన్ని తమందరూ కూడా తెలియజేస్తూ, నిజంగా ఈ పాఠశాల కరస్పాండెంట్ అయినటువంటి మన చిట్టిబాబు సార్ గారికి మరియు ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.